అందరికీ నమస్కారం. ఈరోజు మన అందరం కూడా ఇక్కడ అసెంబ్లీ అవడానికి ముఖ్య కారణం మన మాజీ రాష్ట్రపతి అయినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారి వర్ధంతి. ఆయన 1931 అక్టోబర్ 15వ తేదీన తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం అనేటువంటి గ్రామంలో జన్మించడం జరిగింది. ఆ తర్వాత తన విద్యాభ్యాసం అంతా కూడా తమిళనాడులోని పలు ప్రాంతాల్లో జరగడం జరిగింది. మనకి ఈయన మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా మనం పిలుచుకుంటూ ఉంటాం. ఎట్లా అంటే ఆయన యొక్క విశేష సేవలన్నిటి కూడా క్షిపణి రంగంలో, అంతరిక్ష ఏరోస్పేస్ విభాగంలో, అట్లాగే ఒక గొప్ప రచయితగా, ఒక గొప్ప సైంటిస్ట్గా మన దేశానికి ఎన్నో సేవలు ఆయన అందించారు. మన తమిళనాడు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఆయనకు గుర్తుగా ఏపీజే అబ్దుల్ కలాం ఫౌండేషన్ అనే ఒక పురస్కారం కూడా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా క్షిపణి రంగంలో, తర్వాత మానవతా దృక్పథ రంగంలో ఎవరైతే బాగా కృషి చేస్తారో వాళ్ళకి ఈ పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. ఈ పురస్కారం 8 గ్రాముల బంగారు పథకం, అట్లాగే ఒక ప్రశంసా పత్రం, 5 లక్షల రూపాయల అమౌంట్ కూడా ఈ పథకం కింద ఇవ్వడం జరుగుతుంది. ఆయన చివరికి చనిపోయే రోజు కూడా మేఘాలయ రాజధాని షిల్లాంగ్లో ఐఐఎం ఇన్స్టిట్యూట్ వాళ్ళకి ఒక లెక్చర్ ఇస్తూ చనిపోవడం జరిగింది ఆయన 83వ సంవత్సరంలో. అంటే ఆయన ఎన్నో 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 ఇన్నోవేటివ్ కార్యక్రమాలు, ఎన్నో ప్రసంగాలు, ఎన్నో స్పీచ్లు ఇస్తూ ఇస్తూ ఎంతోమంది విద్యార్థులకి తను ఒక మోటివేటర్గా ఉండి ఎంతోమంది స్టూడెంట్స్ యొక్క జీవితాలను మలుపు తిప్పిన ఒక గొప్ప శాస్త్రవేత్త ఆయన. అటువంటి ఆయన వర్ధంతి కార్యక్రమంలో నేను కూడా పార్టిసిపేట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.